Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు శుక్రవారము, ఉదయకాలము ప్రార్థన ఉంటుంది, సాయంకాలము ప్రార్థన ఉంటుంది. కాబట్టి మనము ఈ ప్రార్థనలో దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని రాజ్యాన్ని కట్టడానికి మనము ముందుకెళ్ళవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. మన మీద బాధ్యత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రండి ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొని. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు. చదవబడిన వాక్యాన్ని అయ్యా ప్రభువా మాకు బోధించండి, వివరించండి. వాక్య సారాంశం తెలియచేయండి ప్రభువా. వాక్య సారాంశం తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నాకు మాకు వాక్య సారాంశం తెలియచేయండి, వాక్యాన్ని ఇరిచి వడ్డించండి. నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, నేటి కాలంలో క్రైస్తవ లోకము ఏం చేస్తుంది? క్రైస్తవ లోకము ఎలా పరిగెడుతుంది? సార్వత్రిక సంఘము ఎటువంటి దేవునికి ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉందా, లేకపోతే ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంది అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించి గమనించవలసినటువంటి బాధ్యత యేసుక్రీస్తు శరీరములో అవయవములని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరి మీద ఉందని మర్చిపోకూడదు. యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, ఆ సంఘములో ఎవరికి ఎటువంటి బాధ్యతలు అప్పగించాడో ప్రభువారు, ఆ బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తించాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయము 28వ వచనములో, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో దేని యందు మీరు అధ్యక్షులుగా ఉన్నారో ఆ యావత్ మందన గురించి మీ మటుకు మీరు జాగ్రత్త అని లేఖనము హెచ్చరించుచున్నది. అయితే మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో నుండి జాగ్రత్తగా ఆలోచిస్తే మరొకసారి చదువుకుందాము. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకుని నీతి అను మైమరువు తొడుగుకొని. సత్యమును తట్టి కట్టుకోవాలి, నీతి అను మైమరువు తొడుగుకోవాలి. ఏమిటి ఆ నీతి అను మైమరువు అనేది మనకు స్పష్టంగా ఈరోజు ధ్యానము చేయబోతున్నాం. నీతి అను మైమరువు తొడుగుకొని అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఈరోజు భక్తులు కొంప ముంచుతున్నటువంటి నీతిని అనుసరిస్తున్నారు. చాలామంది భక్తులు కొంప ముంచుతున్నటువంటి నీతి ఏమిటి, ఆ కొంప ముంచే నీతి అనేది లేఖనాల్లో కొన్ని విషయాలు మనము క్షుణ్ణంగా ఆలోచించి ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ పౌలు భక్తుడు నీతి అను మైమరువు తొడుగుకోండి అని చాలా స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. అసలు ఒరిజినల్ నీతి ఎవరు? ఒరిజినల్ నీతి ఏమిటి? డూప్లికేట్ నీతి ఏంటి? నీతి అని పేరుతో భక్తులు కొంపముంచే అంశం ఏమిటి అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, నీతిమంతులము అనుకొని ఆ నీతి లేకుండా మునిగిపోతున్నటువంటి చాలామంది దేవుని సంఘంలో కనబడుతున్నారని పౌలు భక్తుడు తన ఆ నీతి ఏమైందో, నీతి ఎలాగ అతనికి వచ్చిందో వివరించే పనిలో పౌలు భక్తుడు నిమగ్నమయ్యాడు పరిశుద్ధాత్మలో. అయితే జాగ్రత్త గమనిస్తే అక్కడ మనకు కనబడుతున్నటువంటి మాట అంటే, యేసుక్రీస్తును సంపాదించుకొనుటే యేసుక్రీస్తును సంపాదించుకొనుటయే నీతి అంటాడు. ఎక్కడుందన్నమాట? ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తే దైవజనాంగమా 3వ అధ్యాయము 9వ వచనంలో మనకు కనబడుతున్నటువంటి మాట. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట చూస్తే అక్కడ ఏమంటున్నాడు పౌలు భక్తుడు మనకు అర్థమవుతుంది. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును. చాలా స్పష్టంగా ఏమంటున్నాడు తెలుసా? యేసుక్రీస్తును సంపాదించుకుంటే నీతి వస్తుంది. యేసుక్రీస్తును హృదయంలో ఉంచుకుంటే నీతి వస్తుంది. యేసుక్రీస్తు లేకపోతే నీతి లేదు. ఈరోజు చాలామంది యేసే దేవుడని ఒప్పుకోవట్లేదు. యేసుక్రీస్తులో మరియమ్మ రక్తముందని చాలామంది నమ్ముతున్నారు. చాలా బాధాకరమైన విషయం. యేసుక్రీస్తులో మరియమ్మ రక్తం ఉంది, యేసుక్రీస్తులో ఆదాము రక్తం ఉంది. లేకపోతే ఎలాగా ఆయన పుట్టాడు అనే లేఖనం అర్థం కాని పరిస్థితిలో సార్వత్రిక సంఘంలో చాలామంది నడుస్తున్నారు. దీన్ని ఖండిస్తున్నాడు. అంటే ఆ రోజుల్లో ఎంతోమంది ఉన్నట్టున్నారు. దాన్ని ఖండిస్తూ అసలు నీతంటే మీరు ఏమిటనుకుంటున్నారు ఫిలిప్పీలో ఉన్న సంఘస్థులారా? యేసుక్రీస్తును సంపాదించుకొని యేసుక్రీస్తు రావటం వల్ల నాలోనికి ధర్మశాస్త్రము వలన నీతిమంతుడు నేను పొంగిపోయేవాడిని. ధర్మశాస్త్రం ఉంటే నా అంత నీతిమంతుడు లేడని ఎర్రవీగేవాడిని. అలాగే నేనుంటే నిత్య నరకానికి వెళ్ళేవాడిని. అయితే నాకు ఒక మేలు జరిగింది. ఏమిటా మేలు అంటే యేసుక్రీస్తును సంపాదించుకోవటం వలన నాకు మేలు జరిగింది. యేసు నాలోనికి రావటం వలన నీతిమంతుడనయ్యాను అంటాడు. చూడండి ఏమంటాడంటే క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక, మళ్ళీ చదువుతున్నాను, ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, Yesukreesthu విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును. విశ్వాసం ఒకటి, దేవుడు అనుగ్రహించే నీతి ఎక్కడుంది అంటే Yesukreesthuను సంపాదించుకోవటం వలన ఆ నీతి నాకు కలుగుతుంది అని పౌలు భక్తుడు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. అయితే పౌలు భక్తుడు ధర్మశాస్త్రం వలన నీతి అన్నాడు కదా, ఏమిటా ధర్మశాస్త్రం వలన నీతి అంటే? ధర్మశాస్త్రాన్ని అనుసరించి పౌలు భక్తుడు నడుస్తున్నప్పుడు ఏలెత్తి చూపించటానికి ఎవరికి అవకాశం ఇవ్వలేదు. మరి నీతిమంతుడే కదా, యేసులోనికి రావాల్సిన అవసరం ఏముంది? క్రీస్తులోనికి రావాల్సిన అవసరం ఏముంది? క్రీస్తును సంపాదించుకోవాల్సిన అవసరం ఏముంది అంటే ధర్మశాస్త్రం నీతి ఈ లోకముతో పోలుస్తుంది, క్రీస్తులో నీతి దేవుడిచ్చినటువంటి నీతి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి 6వ వచనం అందులోనే ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో ఏముంది?
ఆసక్తి విషయమందు
ఆసక్తి విషయమందు సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనిందుడునై ఉంటిని. చూసారా, నిందలేనివాడు. ధర్మశాస్త్రం వలన నీతి నాకు చాలా ఎక్కువ ఉంది, ఆసక్తి ఉంది, సంఘమును హింసించేవాడిని, నాయంత పనిచేసేవాడు, నాయంత యథార్థవంతుడు, నాయంత నీతివంతుడు లేడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఎవరు? అపోస్తుడైన పౌలు భక్తుడు. ఇక పైకి వెళ్తే 5వ వచనం కూడా, 5వ వచనం ఏముంది? 8వ దినమందు సున్నతి పొంది తిని ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడినై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడినై ఆసక్తి విషయము సంఘమును హింసించవాడనై. ఏమండి, ధర్మశాస్త్ర విషయం వలన, ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనిందుడనై ఉంటిని. సంఘమును హింసించేవాడు, హెబ్రీయుడు, ఇశ్రాయేలీయుడు, దేంట్లో తక్కువ లేదు. కానీ 9వ వచనానికి వచ్చేసరికి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు?
క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును. అంటే ఇంతవరకు నాకు పేరుంది, మంచి పేరు, అనింద్యుడు, ఏ నింద లేదు నీతిలో అని పేరుంది. కానీ అది గొప్పది కాదు, ధర్మశాస్త్రం వలన కలిగే నీతి కాదు, యేసుక్రీస్తులో ఉంది నీతి, ఆయన నీతిమంతుడు అని సాక్ష్యమిస్తున్నాడు పౌలు భక్తుడు. అపోస్తల కార్యాల గ్రంథంలో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. అపోస్తల కార్యాల గ్రంథంలో 26:5, 4 చూడండి. 26:5, 4లో ఏమనుందో చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథము 26 అధ్యాయము 5వ వచనము 4వ వచనంలో ఏముంది?
వారు మొదటి నుండి నన్ను
వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములో బహునిష్టగల తెగను అనుసరించి పరిసయ్యుడుగాను ప్రవర్తించున్నట్లు చెప్పగలరు.
తెగను అనుసరించి ప్రవర్తించను చెప్పగలరు.
వాళ్ళు చెప్పగలరు, నాతో ఉన్నవారున్నారు, నేను పరిసయ్యుడును, ఎంత నీతిగా ప్రవర్తించాను, ఎంత యథార్థంగా ప్రవర్తించాను, ఎంత సత్యముగా ప్రవర్తించాను వాళ్ళు చెప్పగలరు అంటాడు. 4వ వచనం, మొదటి నుండి యెరూషలేములో నా జనము మధ్య బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకుకు ఎలాంటిదో, నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు. అంటే అంత నిష్ట గలవాడు. ఈ రోజుల్లో ఇంత నిష్ట కలిగిన మనిషి ఎవడనున్నాడా? పౌలు లాంటి నిష్ట కలిగిన వాడు. కానీ Yesukreesthu రక్తము వలన, Yesukreesthuను సంపాదించుకోవటం వలన నేను నీతిమంతుడనయ్యాను, నాకు నీతి వచ్చింది అని పౌలు భక్తుడు సాక్ష్యమిస్తున్నాడు. అదే అపోస్తుల కార్యాల గ్రంథం 22:3లో నేను కిలికీలోనే తార్సులో పుట్టిన యూదుడును, అయితే ఈ పట్టణములో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడనైతినని మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గురించి ఆసక్తుడనై ఉండి.
కిలికియ నిష్ఠయందు శిక్షితుడను.
దేవుని గురించి ఆసక్తుడనైనాడు. ఎక్కడ పుట్టాడంటే ఇతను
కిలికియ
నేను కిలికియాలోనే తరుసువాడు. కిలికియా ఎక్కడంట? తార్సువాడేనా. నేను అక్కడ పుట్టాను, నా పుట్టిన ఊరది. ఇంత నేను చెప్పిన దానికంతా రుజువులు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, ఏమండి నా తోటి వారు ఉన్నారు, కావాలంటే వారిని అడగండి అని పౌలు భక్తుడు సాక్ష్యమిస్తూ ఏమంటున్నాడు అంటే, నేను క్రీస్తును సంపాదించుకోవటం వలన నాకు ఈ ఇలువ వచ్చింది, లేకపోతే ఈ ఇలువ నాకు లేదు అని చెబుతున్నటువంటి మాటలు. కొరింథీ పత్రికలో కొరింథీయులకు చెబుతూ ఏమంటాడో చూడండి. మొదటి పత్రిక 6 అధ్యాయము, మొదటి పత్రిక కొరింథీ మొదటి పత్రిక 6 అధ్యాయము 18వ వచనములో, జారత్వమునకు దూరముగా పారిపోండి, మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు ఎలుపలది కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. చూసారా ఏంటంట, సొంత శరీరంకు హానికరముగా పాపము చేయుచున్నాడు. కాబట్టి దాని నుండి పారిపోండి అంటే నీతిమంతులమని మీరు ఒకవేళ ఈ లోక సంబంధమైన విషయాలలో జారులై ఉన్నారేమో, శూరులై ఉన్నారేమో, దాని నుండి పారిపోండి. అది ఉంటే మనిషిని బాగు చేయదు అని లేఖనం ఏం చేస్తుంది? సాక్ష్యము ఇచ్చుచున్నది. ప్రసంగి భక్తుడు ఏమంటాడు చూడండి. ప్రసంగి గ్రంథంలో ఒక మాట, 11వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట చదవండి. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 10వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను ఏమంటాడంటే అక్కడ, గనుక మీ హృదయములో నుండి, ఆ కింద లైన్ చదువుతున్నాను, గనుక మీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము. దేహమును చెరిపిదాన్ని తొలగించుకోకుండా నీతిమంతుడు అనుకుంటే, యథార్థవంతుడు అనుకుంటే, పరిశుద్ధుని అనుకుంటే, పరిసయ్యుడిని అనుకుంటే సుఖం లేదు. కాబట్టి దాని నుండి తొలగించుకున్నప్పుడే మనం నీతిమంతులమవుతాము, పరిశుద్ధులమవుతాము అని పౌలు భక్తులు ఇస్తున్నటువంటి సాక్ష్యము.
పౌలు భక్తుల ప్రసంగం.
అక్కడ సొలొమోను చెబుతున్నటువంటి సాక్ష్యము, అలాగే పౌలు భక్తుడు ఇస్తున్నటువంటి సాక్ష్యము. ఈ పౌలు భక్తుడి దగ్గరికి వస్తే మళ్ళీ ఏమంటాడంటే, ధర్మశాస్త్రం వలన కలిగే నీతి కాదు బాబు నేను సంపాదించుకుంది, Yesukreesthu వలన నేను నీతిమంతుడినయ్యాను, క్రీస్తును సంపాదించుకొని నేను నీతిమంతుడినయ్యాను అని చెబుతూ రండి ఎఫెసీ పత్రికలోకి వద్దాం. మళ్ళీ ఆరో అధ్యాయంకి వచ్చేయండి. ఆరో అధ్యాయానికి వచ్చేస్తే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో 13వ వచనం 14వ వచనం, అందుచేతను మీరు ఆపద దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరువు తొడుగుకొనుడి. ఇది యేసు ప్రభు ఇచ్చే నీతి, రక్షణ ద్వారా కలిగే నీతి, యేసు రక్తములో నీతి, క్రీస్తును సంపాదించుకోవటం వల్ల నీతిని, క్రీస్తును ధరించుకోవటం వలన కలిగే నీతి. క్రీస్తును ధరించుకోవాలి. ఎలాగా అంటే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో ఒక మాట మనకు కనపడుతుంటుంది. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో ఒక మాట కనపడుతుంటుంది. ఎక్కడంటే 23వ వచనంలో అక్కడ ఒక మాట కనపడుతుంటుంది.
మీ చిత్తవృత్తియందు మూతపరచ
24వ వచనంలో
నీతియు యథార్థమైన భక్తి గలవారమై
చూడండి, నీతియు యథార్థమైన భక్తి గలవారమై దేవుని పోలిక సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను.
దేవుని సృష్టింపబడిన ధరించు.
అంటే ఇక్కడ 4 అనే అంకేసి కింద పుట్టినోట్లో ఒక మాట ఇచ్చారు చూడండి. నవీన స్వభావము అంటే అర్థమేమిటి? నవీన స్వభావం అంటే నవీన పురుషుణ్ణి ధరించుకోండి అంటే Yesukreesthuను ధరించుకోవాలి. ఈరోజు Yesukreesthuను ధరించుకోకుండా బైబిల్ అంతా చదివినా, జ్ఞానమంతా సంపాదించుకున్న వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. Yesukreesthu ఉండాలండి. Yesukreesthuలో మరియమ్మ రక్తం ఉందని, Yesukreesthuలో ఆదాము రక్తం ఉందని నమ్మే ప్రజలు నీతిమంతులంటారా, అనీతిమంతులంటారా? ఆలోచించండి. నీతిమంతులంటారా, అనీతిమంతులంటారా? Yesukreesthu ఉంటేనే ఈరోజు మనకు పరిశుద్ధత యేసుక్రీస్తు రక్తంలో పరిశుద్ధత, యేసుక్రీస్తు రక్తంలో విజయము. నేను క్రీస్తును సంపాదించుకొని నేను నీతిమంతుడు నగునట్లు. ధర్మశాస్త్రం వల్ల కలుగు నీతి కాదు. నేను ఒకప్పుడు ధర్మశాస్త్రంలో ఏ తప్పు చేయకుండా అనిందుడుగా ఉన్నప్పటికీ కూడా అయితే అది సరిపడలేదు. యేసుక్రీస్తు రక్తము వల్లనే నేను నీతిమంతుడయ్యాను, క్రీస్తును ధరించుకున్నాను అని నమ్మాడు పౌలు భక్తుడు. ఈ బోధ నమ్మని వాడు పరలోకానికి వస్తారో రారో తెలియదు ప్రియ దైవజన్మ. అందుకే పౌలు అంత ఖండితంగా ఫిలిప్పీలో ఉన్న సంఘానికి బోధిస్తూ చెబుతున్నాడు, మీ హృదయంలో ఉన్నటువంటి ఆ కపట వేషము, ఆ కపటమైనటువంటి నీతిని తొలగించండి. తొలగించకపోతే హృదయం అంతా చెడిపోద్ది. పులిసిన పిండి కొంతైనను ముద్దంతా చెడగొట్టినట్లు. ఏమండి, కొంతైనా చెడిపోదా మనిషి యొక్క భక్తిని చెడగొడద్ది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. రండి ప్రియ దైవజన్మ, నేను క్రీస్తును సంపాదించుకున్నాను, ఆ నీతిని సంపాదించుకున్నాను, ఆ క్రీస్తును ధరించుకున్నాను. నీతి అను మైమరువు, నీతి అను మైమరువు అంటే యేసుక్రీస్తును ధరించుకోవడం టోటల్గా ఆ నీతిని సంపాదించుకున్నానని పౌలు సాక్ష్యమిస్తున్నాడు. మరి మన సంగతి ఏంటి? ఈ నీతిని సంపాదించుకున్నామా? సంపాదించుకుంటే ధన్యులు, సంపాదించుకోకపోతే ఏమండి దేవుని రాజ్యానికి వారసులం కాము. ఈ విషయాన్ని గమనించండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలాగా అందరి హృదయాలు ముద్రించి ప్రభా, అయ్యా నేను క్రీస్తుని సంపాదించుకున్నాను, ధర్మశాస్త్రం వల్ల నీతి కాక యేసుక్రీస్తునందుల నీతి, విశ్వాసం వల్ల నీతి ధరించుకొని దేవునికి అగపడు నిమిత్తము కనపడాలనుకున్నాను అని పౌలు సాక్ష్యం ఇచ్చినట్లు ప్రతి ఒక్కరూ నీ రక్తంలో నీతి ఉంది, నీ త్యాగంలో నీతి ఉంది, అయ్యా నీ పునరుద్ధానంలో నీతి ఉంది తండ్రి. ఆ నీతిని ధరించుకోవటానికి నీ పిల్లలందరికీ అర్హత కలుగు చేసి నీలోనికి నడిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.